Hello YouTube family, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే లేచేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా. మా వాడికి ఈరోజు ఏం చేశాను, ఈరోజు పులిహోర అయితే చేశాను వాడికి లంచ్ బాక్స్. ఇంకా రెడీ చేయలేదు, ప్యాక్ చేయలేదు. సో అందుకనే కొంచెం సేపు చల్లారిన తర్వాత పెడదామని చెప్పేసి వాడికి అలా. కరివేపాకు అయితే లేదండి, కరివేపాకు యాడ్ చేయలేదు, అన్నీ వేసాను కానీ దొరకలేదు కరివేపాకు. నాకు మా వారికి ఓట్స్ అయితే చేసేసాను. నలుగురు నాలుగు టిఫిన్లు అన్నట్టుగా ఉందన్నమాట. మాకు మ్యాక్సిమం అలాగే ఉంటుంది ప్రతిరోజు. మా పాపకేమో దోశ కావాలంది, తన కోసం దోశ వేస్తున్నాను. మా పైన ఆంటీ వాళ్ళ బాబు మలేషియా నుంచి వచ్చాడట. సో ఆంటీ అయితే నాకు చాక్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చారు. Thank you aunty. Morning అయితే ఇలా నడుస్తూ ఉంది. మరి మీరు మీ పిల్లలకి ఏం చేశారు లంచ్ బాక్స్లో? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అబ్బా, నాలాగే మీరు కూడా ఆలోచిస్తారా? నైట్ పడుకునే ముందు రోజు ఒకటే ఆలోచన ఉంటుంది, రేపు పొద్దున ఏం టిఫిన్ చేయాలి, లంచ్ బాక్స్కి ఏం చేయాలి. మీరు కూడా నాలాగే అయితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాము. ఓకే, మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు తీసుకొచ్చుకోవాలండి. కరివేపాకు లేదు. ఎలా ఉందంటే నా చేతిలో ఏదో లేనట్టుగా ఉంది బాగా. సో టిఫిన్స్లో కరివేపాకు లేకపోతే ఆ టేస్టే రాదు. సో అందుకనే ఇవాళ రైతు బజార్కి అయితే వెళ్ళాలి. తొందర తొందరగా పనిచేసేసుకొని రైతు బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చేసి సర్దేసుకుంటే అప్పుడు హాయిగా ఉంటుంది. కూరగాయలు నిండుగా ఉంటే అమ్మ ఏదో ఒకటి చేసేయచ్చులే అని హాయిగా అనిపిస్తుంది కదా, ఆలోచన ఉండదు మెయిన్. ఛత్తీస్గఢ్ స్టైల్ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. ఏమేంటి అంటే ఆలు, వంకాయ, ఇంకా పచ్చి బఠానీలండి. సూపర్ ఉంటుంది. ఛత్తీస్గఢ్లో అయితే ఈ గ్రీన్ పీస్ పచ్చి బఠానీ దొరికేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వారానికి రెండు సార్లు అయినా వండుకుంటారు, అంత ఎక్కువగా తింటూ ఉంటారు. సో నేను కూడా ఈరోజు ఇంటి దగ్గర నుంచి తెచ్చిన వంకాయలు ఉన్నాయి కదా, ఫ్రెష్ వంకాయలు కాబట్టి ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది కర్రీ, అందుకని చెప్పేసి చేస్తున్నాను. మీలో ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కర్రీ చూసారా ఎంత బాగుంది, ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక టమాటో కూడా యాడ్ చేశాను, గ్రేవీగా ఉంటుందని చెప్పేసి. రైస్లోకైనా చపాతీస్లోకైనా చాలా బాగుంటుంది. ఇది నేను ఐరన్ కడాయిలో చేశాను కావాలనే, చాలా మంచిగా వస్తుంది ముక్క పొడి పొడిగా. ఇప్పుడే కూరగాయలకి అయితే వెళ్తున్నాం, మళ్ళీ రైతు బజార్కి స్టార్ట్ అవుతున్నాము. టైం వచ్చేసి టెన్ థర్టీ అయినట్టుంది. కొంచెం లేట్గా వెళ్తేనే అక్కడ కూడా కూరగాయలు దొరుకుతాయండి, లేకపోతే అంత పొద్దున్నే కూడా ఊరు వాళ్ళు రారనమాట. సో అందుకని చెప్పి ఇక ఇప్పుడు బయలుదేరుతున్నాము. మా వారైతే దిగిపోయారు. ఇగోండి ఇవి తీసుకొని నేను వెళ్తున్నాను.
ఛత్తీస్గఢ్లో ఎటంటే అటు వెళ్ళిపోయేదానండి. అక్కడ ట్రాఫిక్ తక్కువగా ఉండేది. మా ఊర్లో పెద్ద ఇబ్బంది అనిపించేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే రోడ్డు మెయిన్ రోడ్డు మీద ట్రాఫిక్ బాగా ఉంటుంది కదా, నాకు ఆ ట్రాఫిక్ని చూసి కొంచెం భయం అనిపిస్తుంది. అందుకని చెప్పి అలవాటు అవుద్దని ఈయన బ్యాక్ సైడ్ కూర్చొని నన్ను ముందు కూర్చోబెట్టి డ్రైవ్ చేపిస్తున్నారు. కానీ ఇప్పుడు చాలా వరకు అయితే బెటర్ అండి, బాగానే డ్రైవ్ చేస్తున్నాను. ఇదివరకంటే భయం అయితే పోయింది. ఏదైనా నేర్చుకుంటేనే కదా ముందుకు వెళ్ళగలుగుతాం. భయం అని కూర్చుంటే అక్కడే ఆగిపోతాం, అవునా కదా? స్వీట్ టోన్ షాప్ దగ్గర స్వీట్స్ చాలా బాగుంటాయి. అరిసెలు చూడండి ఎంత ఎమ్మిగా కనిపిస్తున్నాయో, ఫోర్ హండ్రెడ్ అంట కేజీ. చాలా బాగుంటాయండి ఇక్కడ స్వీట్స్. మేము ఇదివరకు చాలాసార్లు తీసుకున్నాం.
ఎన్ని వస్తాయి?
ఇవేమో కొంచెం కాస్ట్లీ స్వీట్స్, అవి మీడియం రేట్ స్వీట్స్. ఆ లాస్ట్ వచ్చేసి Two ninety nine five items ఇవి.
Two ninety nine.
రకరకాల పొడులు కూడా ఉన్నాయి. పల్లీ కారపొడి, కాకరకాయ కారపొడి, గార్లిక్ కారపొడి, చాలా రకాల కారపొడులు కూడా ఉన్నాయి. అలాగే ఇవన్నీ హాట్ హాట్ ఐటమ్స్ అన్నమాట. చూస్తే నోరూరిపోతుంది కదా. ఓ రాగి చెక్కలా, రాగి చెక్కలు హండ్రెడ్ రూపీస్ అంట పావు. ఇది బాగున్నాయి, పర్లేదు, రీజనబులే. నేనేం తీసుకున్నానో ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను, అలాగే టేస్ట్ చూసి చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. కూరగాయలు అయితే తీసేసుకున్నాను, అలాగే స్వీట్ ఒకటి తీసుకున్నాను. పిల్లలకి ఏమీ అంటే ఇంట్లో ఏం చేయలేదన్నమాట ఈసారి పండక్కి. అమ్మ పంపిస్తుంది, అమ్మ పంపించలేదు ఈసారి, మాకు అరిసెలు రాలేదు. సో అత్తయ్య పంపిస్తా అన్నారు కానీ కొన్నవి ఎందుకులే అని చెప్పేసి వద్దన్నాను. అందుకని ఇక్కడ చూస్తే పావు కేజీకి ఫోర్ వస్తాయట, అర కేజీకి ఎయిట్, అంటే కేజీకి పదహారు అరిసెలు అండి, నాలుగు వందలు అంట. చాలా దారుణం. ట్రై చేద్దాం ఒకసారి ఇంటి దగ్గర, ఎప్పుడు చేయలేదు, ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా తెలుస్తుంది వస్తుందా రాదా అనేది. నేనేం తెచ్చుకున్నానంటే స్వీట్ టోన్ నుంచి చూపిస్తున్నాను. టొంటాయ్ టొంటాయ్ లడ్డు తీసుకొచ్చాను. చాలా బాగా చేస్తారు, హోమ్ మేడ్ లడ్డు లాగే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
లడ్డు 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 తినాలని.
లడ్డు కావాలా నాయనా? తినకూడదు డైట్ చేసేవాళ్ళు,
ఒక్క లడ్డు తింటే ఏం కాదులే, తినొచ్చు.
తినకూడదు, తినకూడదు.
బాగుంది లడ్డు, టేస్టీ, వెరీ టేస్ట్, తినొచ్చు.
బాగుందా లడ్డు? అవునా?
మాలాంటి డైట్ చేసి చేయాలి అనుకున్న వాళ్ళని ఇలాంటివి తీసుకొచ్చి ముందు పెడితే ఏం తినాలి?
టెంప్ట్ అవుతున్నారా?
అవునా మరి?
అవ్వకూడదు, అదే నిగ్రహం. నన్ను చూసి నేర్చుకోవాలి.
అలాంటి అలాంటివి కుదరవు, ముందుంటే తినాలి,
ముందుంటే తినకూడదు, అదే కదా మరి.
అలాంటివి కుదరవు, తినాల్సిందే.
అది చూసి చూసిందల్లా తినాలనిపించిందల్లా తింటేది అలా.
సరేలే, సగం ముక్క ఇప్పుడు
సరే చిన్న ముక్క టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. దీని బ్రాంచెస్ కూడా చాలా చోట్ల ఉన్నాయండి. స్వీట్ ఉంది. ఎక్కడెక్కడ ఉన్నాయి? వనస్థలిపురం, నిజాంపేట్, సికింద్రాబాద్, చింతల్, ఇన్ని చోట్ల ఉన్నాయి. చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఎలా ఉంది టేస్ట్ చెప్పలే?
బాగుంది.
బాగుందా?
డ్రై ఫ్రూట్స్ చేశాడు, బాగుంది, తినొచ్చు.
ఇంట్లో చేసిన దానిలాగా ఉందా?
యా యా ఇంట్లో చేసిన దానిలాగే ఉంది.
ఓకే, ఓకే కోసం తీసుకొచ్చాను అన్నాను కదా, తనకి టేస్ట్ చూపిద్దాం.
ఫ్రెష్గా ఉంది. యా.
ఎక్కడుంది భక్తి? చలే లేదు, అంత కప్పేసావు.
చలి నీకు లేదు, నాకు.
అవునా? ఇదిగో
ఏంటిది?
అయితే తెచ్చాను కానీ కూరగాయలు ఇంకా సర్దలేదండి. ఇది ఇప్పుడు ఓపెన్ చేశానంటే అవ్వను కూడా అవ్వదు. సో కొంచెం సేపు ఆగిన తర్వాత ఆకలి వేసేస్తుందండి. ఓట్స్ తాగుతాం కదా, తొందరగా ఆకలి వేసేస్తుంది కాబట్టి అన్నం తినాలి. అందుకే అన్నం తిన్న తర్వాత సర్దుకుంటాను చక్కగా. మా స్పెషల్స్ ఏంటో చూపించిన. మా పాపకు ఆమ్లెట్ హాస్టల్ నుంచి వస్తే వాళ్ళు ఏదో అత్తగారింటి నుంచి వచ్చినంత ఫీల్ అవుతూ ఉంటారు.
నువ్వు అటు జరుగు భక్తి.
అమ్మ ఇవాళ చక్కగా నేను తెచ్చుకున్నానండి నా క్యారెట్ అలాగే కీరా. ఇది లేకపోతే నాకు అన్నం తిన్నట్టే ఉండదు, అలవాటు అయిపోయి మంచిగా కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెష్గా. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వెళ్ళిన తర్వాత చూపిస్తే ఎక్కడికి వెళ్ళాము, ఇప్పుడు చెప్పను మీకు. ఓకే, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, అలాగా మీకు కూడా చూపిస్తాను ఎటు వెళ్తున్నానా ఏంటా అని గెస్ చేయండి ఒకవేళ మీకు రూట్ అర్థమైతే. రింగ్ రోడ్ ఎక్కడికో అడవిలోకి వెళ్ళినట్టుగా ఉంది. మా పాప ఎగ్జామ్ ఇక్కడే రాయబోతుంది, I I T. Hindu college of engineering అట. ఎంత బాగుందో అండి. నైంటీస్లో పుట్టిన వాళ్ళకి ఇలాంటి అదృష్టం లేదు, ఇలాంటి చోట చదువుకునే అదృష్టం లేదు. కొంతమందికే ఉంది, కొంతమందికి లేదు, అందరికీ అనలేను. చాలా పెద్ద కాలేజ్ ఇది. మేము ఎందుకు వచ్చాము, ఎక్కడికి వచ్చాము అంటే ఎల్లుండి పాపకి మెయిన్స్ ఎగ్జామ్ ఉందన్నమాట. సో సెంటర్ అయితే ఇక్కడ వచ్చింది. ఎలా ఉంది, అక్కడ ఉంది, ఎంత దూరంలో ఉంది ఒకసారి చెక్ చేసుకొని వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. తను చదువుకుంటుంది కాబట్టి మేము వచ్చి చెక్ చేసాము, వాళ్ళ డాడీ నేను. సో ఇక్కడే అండి, పర్లేదు దగ్గరలోనే ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఒకసారి ముందు చూసుకుంటే మంచిది కదా, సెంటర్ ఎక్కడ వచ్చింది ఏంటి అని చెప్పేసి ముందు జాగ్రత్త. ఆ రోజు మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, టైం ఉండదు. మళ్ళీ మార్నింగ్ షిఫ్ట్ వచ్చింది మా పాపకి, అందుకని చెప్పేసి ఒకసారి వచ్చి చెక్ చేసుకుందామని వచ్చాము అంతే. What a greenery, super అంటే సూపర్. మీకు ఇబ్రహీంపట్నం రోడ్లో దొరకందంటూ ఏది ఉండదు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఏ టు జెడ్ అన్నీ పెడతారండి భలే. ఎందుకంటే ఇటు నుంచి కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని చెప్పేసి బాగా ఉంటాయి. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాను. వస్తూ వస్తూ మంచిగా పప్పాయ కనిపించాయి, చాలా బాగున్నాయి. హైబ్రిడ్ కాదు, నాటుగా ఉన్నాయి, తీసుకొని వచ్చాను అనమాట. మా వారైతే మా బాబుని స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్తున్నారు. అది సంగతి.
మేడం గారు ఏం తెచ్చారు?
ఈరోజు రైతు బజార్కి వెళ్ళాను కదా, ఏమేం కూరగాయలు తెచ్చానో చెప్తాను. చిక్కుడుకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, క్యాబేజీ, క్యా కాలీఫ్లవర్, కాకరకాయ, దోసకాయ, పాలకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అని వలారుస్తారు ఎలా ఉంది. బీన్స్, గోరుచిక్కుడుకాయ, ఉల్లిపాయ, కీర. ఇవన్నీ తేవడం ఒక పని అయితే, ఇవి సర్దడం రెండో పని. ఆ తర్వాత దీన్ని కట్ చేయడం మూడో పని, వండడం నాలుగో పని, వండిన తర్వాత ఆ గిన్నెలు కడగడం ఐదో పని, ఆ తర్వాత తినటం ఆరో పని. ఇన్ని పనులు ఉన్నాయి ఏంటో అండి, ఇవన్నీ చేయాలి. ఇప్పుడు టైం చూస్తేనేమో చకచక చకచక అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఆర్గనైజ్ చేసేసరికి నా పని అయిపోతుంది అనమాట. అది సంగతి. కూరగాయలన్నీ సర్దేశాను. సర్దేసేసి చక్క చక్క పనులన్నీ చేశాను. మా పాప హాస్టల్ నుంచి బోలెడు బట్టలు తీసుకొచ్చింది, అవన్నీ వాషింగ్ మిషన్ వేసాను. అవి వాషింగ్ మిషన్ వేయడము, ఎండేయడము, మడత పెట్టుకొని పెట్టుకోవడము, ఇదే సరిపోతుంది నాకైతే. ఇగోండి ఇప్పుడే చపాతీ కాలుస్తున్నాను. చపాతీ చేసి కోడిగుడ్డు పొడుము చేశాను అనమాట ఈరోజుకి డిన్నర్కి. ఇంకా అది మా స్పెషల్స్. మీరేం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిన్నర్ ఇలా నడుస్తూ ఉందండి. ఇంక అందరు ఉన్నారంటే పని సరిపోతుంది నాకు. నేను పుష్కర్ ఉంటే ఏం పని ఉండదు అనిపిస్తుంది, అందరు ఉన్నామనుకోండి పనే సరిపోతుంది అదనమాట. ఇలా చకచకా చేసేసి హాట్ పాట్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. అదన్నమాట సంగతి.